Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఏసీపీ నయని శరత్ చంద్రను చంపాలని చూసిన వాడిని కొడుతూ ఉంటుంది. అప్పుడు అపూర్వ పోలీస్ స్టేషన్కు వస్తుంది. వాడేనా నా బావను చంపాలని చూసింది, వాడేనా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అవును మేడం అతనే అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. వాడి నుంచి నిజం నేను రాబడతాను, వాడి సంగతి చెప్తాను అని అపూర్వ స్టేషన్లోకి వెళ్ళబోతూ ఉంటే, మేడం ఆగండి మేడం, మా మేడం ఇంటరాగేషన్ చేస్తున్నారు, నిజం రాబడతారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ వినిపించుకోకుండా లోపలికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటే, ఏయ్ అపూర్వ, నేను ఇక్కడ ఇంటరాగేషన్ చేస్తున్నాను కదా, నేను ఇంటరాగేషన్ చేస్తున్నప్పుడు నా సౌండ్ మాత్రమే వినిపించాలి, వేరే వాళ్ళ సౌండ్ వినిపించకూడదు అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. కాసేపు మీరు అలా కూర్చోండి, వీడి నుంచి నేను నిజం ఎలా రాబడతానో మీకే తెలుస్తుంది అని చెప్పి నయని అంటుంది. ఇక నయని అతన్ని కొడుతూ ఉంటుంది. చెప్పరా చెప్పు, శరత్ చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేసింది నువ్వేనా? ఎందుకు శరత్ చంద్ర గారిని మళ్ళీ మళ్ళీ చంపాలని చూస్తున్నావు? శరత్ చంద్ర గారికి నీకు ఉన్న శత్రుత్వం ఏంటి చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ మేడం, నన్ను వదిలేయండి మేడం, నేను ఏ తప్పు చేయలేదు మేడం అని చెప్పి ఆ దొంగ అంటూ ఉంటాడు. లేదు, నువ్వు నిజం చెప్పాల్సిందే, నువ్వే చేశావా లేకపోతే నీ వెనుక ఎవరైనా ఉన్నారా అని నయని ఆ దొంగను కొడుతూ ఉంటుంది. ఇక దొంగ నయని దెబ్బలు తట్టుకోలేక, మేడం చెప్పేస్తాను మేడం చెప్పేస్తాను, ప్లీజ్ మేడం నన్ను వదిలిపెట్టండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అపూర్వ ఒక్కసారిగా లేచి నుంచుంటుంది. ఎవర్రా చెప్పు, నా భర్తను చంపమని చెప్పింది ఎవరో చెప్పు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా కాసేపు సైలెంట్గా ఉండమని, ఇప్పుడు వాడి నోటితో వాడే నిజమేంటో చెప్తాడు అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. ఇక ఆ దొంగ నయనికి అపూర్వకు ఏదో చెప్తూ ఉంటాడు, అదంతా మనకు వినిపించదు. నా భర్తపై అటాక్ చేసింది వాడేనని నాకు మొదటి నుంచి అనుమానంగా ఉంది అని అపూర్వ నయనికి చెప్తూ ఉంటుంది. మీ అనుమానమే నిజమైందనమాట అని నయని అంటుంది. వాడిని ఇప్పుడే అరెస్ట్ చేయండి, వాడు నా భర్తను ఎందుకు చంపాలనుకున్నాడో తెలుసుకోండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. పదండయ్యా ఇప్పుడే గగన్ ఇంటికి వెళ్దాం అని చెప్పి నయని చెప్తుంది. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు ఏసీపీ గారు, ఆ గగన్ని అరెస్ట్ చేయాలి, సెల్లో వేయాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అరెస్ట్ చేసి సెల్లో వేయటమే కాదు, మీ భర్తను ఎందుకు చంపాలనుకున్నాడో కూడా నిజం బయటికి రాబడతాను అని చెప్పి నయని అపూర్వకు చెప్పి అక్కడి నుంచి గగన్ ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు భూమి శారద దగ్గరకు వచ్చి, చెప్పండి ఇప్పుడు మీకు ఏమేం స్వీట్స్ కావాలో అన్నీ చేసి పెడతాను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గగన్కి ఏ స్వీట్ కావాలన్నాడమ్మా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి భూమి సిగ్గుపడుతున్నావు, మా అన్నయ్యకు ఏ స్వీట్ కావాలంట అని పూర్ణి అడుగుతూ ఉంటుంది. అప్పుడే గగన్ కిందికి వచ్చి అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. శారద బయటికి వస్తుంది. ఏంటమ్మా డిస్కషన్ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే అన్నయ్య అని చెప్పి పూర్ణి చెప్తుంది. సరే అమ్మా నేను ఆఫీస్కి బయలుదేరుతాను అని గగన్ వెళ్ళబోతూ ఉంటే భూమి గగన్లు ముద్దు పెట్టుకున్నప్పుడు భూమి కాటుక గగన్ కంటుతుంది. అప్పుడు భూమి గగన్ని చూసి ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అంటూ ఉంటుంది. గగన్ భూమి వైపు చూస్తూ ఉంటే భూమి తన కాటుక గగన్ కంటిందని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. ఇక గగన్ తడబడుతూ కాటుకను తుడుచుకుంటూ, అమ్మ ఇందాకలా షూ పాలిష్ చేసుకుంటున్నప్పుడు గీసుకున్నట్టుంది అని చెప్పి గగన్ శారదకు చెప్తూ ఉంటే శారద పూర్ణి ఇద్దరు కూడా సిగ్గుపడుతూ ఉంటారు. మీరు కవర్ చేసుకుంటున్న కొద్దీ దొరికిపోతున్నారు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అప్పుడే ఏసీపీ నయని వచ్చి, మీరు చెప్తుంది నిజమే, మీ అబ్బాయి దొరికిపోయాడు అని చెప్పి గగన్ ఇంట్లోకి ఏసీపీ నయని తన ఎస్ఐని కానిస్టేబుల్ని తీసుకొని వస్తుంది. ఏమంటున్నారు ఏసీపీ అని గగన్ అడుగుతూ ఉంటాడు. You are under arrest అని ఏసీపీ నయని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని శారద, భూమి, పూర్ణి టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకు మా అబ్బాయిని అరెస్ట్ చేస్తున్నారు ఏసీపీ గారు అని శారద అడుగుతూ ఉంటుంది. నన్ను ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నారో, ఏ బేసిస్ మీద అరెస్ట్ చేయాలనుకుంటున్నారో నేను తెలుసుకోవచ్చా అని గగన్ నయనిని అడుగుతూ ఉంటారు. శరత్చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేపించినందుకు అని నయని చెప్తూ ఉంటుంది. నేను శరత్చంద్రపై మర్డర్ అటెంప్ట్ చేపించానా, అలా అని మీకెవరు చెప్పారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఈరోజు ఉదయం శరత్చంద్ర గారింటికి ఒక అతను వచ్చాడు. అతను శరత్చంద్ర గారి మొహంపై ఉన్న మాస్క్ను తొలగించాలని చూశాడు. అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని మా సెల్లో వేసి మా స్టైల్లో డోస్ ఇచ్చేసరికి నిజమంతా బయటికి కక్కేశాడు. పది లక్షలు సుపారీ ఇచ్చి మీరే ఆ శరత్ చంద్రాన్ని చంపమని చెప్పారంట కదా అని చెప్పి నయని జరిగిందంతా కూడా గగన్ కళ్లకు కట్టినట్టు చెప్తూ ఉంటుంది. నువ్వు సుపారీ ఇచ్చిన అతను మా సెల్లోనే ఉన్నాడు. అతను గగన్ గారు పది లక్షలు సుపారీ ఇవ్వటం వల్లే శరత్ చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేశానని చెప్పాడు. ఇంకా చాలా శారద గారు ఇంకేమైనా కావాలా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. ఒరే గగన్ ఏంట్రా ఇదంతా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. మీరు ఎవరు కంగారు పడకండి, ఇదంతా ఎవరో కావాలని పన్నిన కుట్ర. అతి త్వరలోనే నిజ నిజాలేంటో ఈ ఏసీపీకే తెలుస్తాయి అని గగన్ చెప్తూ ఉంటాడు. ప్రస్తుతానికైతే ఈ గగన్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. కానిస్టేబుల్స్ గగన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి నయని చెప్తుంది. ఇక గగన్ని అరెస్ట్ చేసి కానిస్టేబుల్స్ ఎస్ఐ తీసుకొని వెళ్తూ ఉంటారు. భూమి, శారద, పూర్ణి ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడు అమ్మ భూమి, ఏంటమ్మా ఇదంతా, మీ నాన్నను గగన్ చంపాలనుకోవడం ఏంటి అని శారద అడుగుతూ ఉంటుంది. నిజంగా ఆయన ఇలాంటి పని చేసుండరు అత్తయ్య, తప్పకుండా ఆయన చెప్పిన విధంగా ఇదంతా ఎవరో పనిన కుట్ర అయి ఉంటుంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అవునమ్మా భూమి, నా కొడుకు గగన్ అలాంటి వాడు కాదు, అంత మూర్ఖుడు కాదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మీరు నాకు ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదత్తయ్య, ఆయన ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు. ఇప్పుడే నేను ఇంటికి వెళ్ళి కృష్ణప్రసాద్ మామయ్యతో కలిసి లాయర్ని తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్తాను, అక్కడ విషయం ఏంటో తెలుసుకుంటాను, మీరు కంగారు పడకండి అత్తయ్య అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది.
ఇక మరోవైపు పోలీసులు గగన్ని తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్తారు. ఇక అప్పుడు అపూర్వ కూడా పోలీస్ స్టేషన్లోనే కూర్చొని ఉంటుంది. రారా రా, నా భర్తని చంపాలని చూసింది నువ్వా? నా భర్తను చంపించాలనుకుంది నువ్వేనని నాకు మొదటి నుంచి అనుమానం ఉందిరా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ గారు, అతను చెప్పింది నిజమనుకోవడానికి లేదు కదా, ఎవరైనా అతనితో ఇలా చెప్పించారేమో, ముందు గగన్ని నేను ఇంటరాగేషన్ చేయాలి అని చెప్పి నైని చెప్తూ ఉంటుంది. ఎస్ఐ, నువ్వు గగన్ని సెల్లో వేయి, నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి గగన్ని ఇంటరాగేషన్ చేస్తాను. అపూర్వ గారు మీరు కూడా బయలుదేరండి అని నయని చెప్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ గగన్ని తీసుకెళ్లి సెల్లో వేస్తాడు. సరే మేడం, ఇంట్రాగేషన్ పూర్తయిపోయిన తర్వాత నాకు ఏదన్నది చెప్పండి అని చెప్పి అపూర్వ అక్కడి నుంచి వెళ్ళినట్టు నటిస్తుంది. ఇక ఏసీపీ నయని కూడా ఎస్ఐకి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక నయని వెళ్ళిపోగానే అపూర్వ స్టేషన్కి వస్తుంది. ఏంటి మేడం మళ్ళీ వచ్చారు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, ఆ గగన్ చచ్చిపోవాలి. ఆ ఏసీపీ నయని వచ్చేసరికి గగన్ని కుళ్ళబొడవండి, గగన్కి రక్తం వచ్చేటట్టు చావు బాదండి, వాడు చచ్చిపోవాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మేడం, మా ఏసీపీ నయని మేడంకి తెలిస్తే ఊరుకోరు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. నీకు ఎంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అయితే సరే మేడం అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఎస్ఐ గగన్ ఉన్న సెల్లోకి వెళ్తాడు. ఏంటి ఇలా వచ్చారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు శరత్చంద్ర గారిని చంపాలనుకున్నావు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. నేను శరత్చంద్ర గారిని చంపాలనుకోవడం ఏంటి అని చెప్పి గగన్ అంటాడు. నువ్వే శరత్చంద్ర గారిని చంపాలని చూసావు, నిజం చెప్పరా చెప్పు అని చెప్పి పెద్ద లాఠీ తీసుకుని గగన్ని కొడుతూ ఉంటారు. ఏంటి సార్ ఇంట్రాగేషన్ పేరుతో స్టేషన్కు తీసుకొచ్చి ఇలా కొడుతున్నారేంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మాకే ఎదురు మాట్లాడతావారా నిన్ను అని చెప్పి ఎస్ఐ గన్ను తీసుకొని గగన్కి గురి పెడతాడు. ఇక గగన్ అప్పటికే బాగా గాయాలతో ఉంటాడు. మీరు మోసం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు, ఎవరో కావాలని నన్ను చంపించడానికి ఇలా ప్లాన్ చేశారు అని గగన్ అంటాడు. మర్యాదగా చెప్తున్నాము, శరత్ చంద్రాని ఎందుకు చంపాలని చూసావో చెప్పు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. నిజం చెప్తున్నాను, నేను శరత్ చంద్రాని చంపాలని చూడలేదు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఈరోజు నా చేతుల్లో నువ్వు చచ్చావే అని చెప్పి ఎస్ఐ గగన్ తలకి గన్ గురి పెడతాడు. ఇక అప్పుడు గగన్, మీరు ఎవరో డబ్బులిస్తే నన్ను చంపటానికే స్టేషన్కు తీసుకొచ్చారని నాకు అర్థమైంది, నాపై అటాక్ చేస్తే మీ ఉద్యోగాలు పోతాయి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా మా ఉద్యోగాల గురించి మమ్మల్నే బెదిరిస్తున్నావా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. నీలంటి పొగరబోతును వదలకూడదురా, వదలకూడదు అని చెప్పి ఎస్ఐ గగన్ని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఏసీపీ నయని పోలీస్ స్టేషన్కు వస్తుంది. భూమి, కృష్ణప్రసాద్ కూడా పోలీస్ స్టేషన్కి వస్తారు. ఏయ్ ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు గగన్ని కొడుతున్నారు? గగన్ని జస్ట్ ఇంట్రాగేషన్ కోసమే తీసుకొచ్చామని చెప్పాను కదా అని చెప్పి అపూర్వ అంటుంది. ఈ గగన్కి బాగా పొగరెక్కువ మేడం, నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు, మమ్మల్ని చంపాలని ప్రయత్నం చేశాడు. అందుకే తప్పని పరిస్థితుల్లో గగన్పై చేయి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. వీళ్ళు చెప్తుంది అబద్ధం మేడం అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నిజం మేడం, గగన్ మమ్మల్ని కొట్టబోయాడు, అందుకే మేము తిరిగి కొడుతున్నాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా అపూర్వ దగ్గరకు వచ్చి గగన్ గారిని అరెస్ట్ చేశారు. గగన్ గారు ఏ తప్పు చేయలేదు, గగన్ గారికి బెయిల్ తీసుకొని వచ్చాను అని చెప్పి భూమి నయనికి చెప్తూ ఉంటుంది. ముందు గగన్ గారిని ఇంట్రాగేషన్ చేయాలి, కానీ గగన్ గారేమో మాకు కోఆపరేట్ చేయట్లేదు, మా ఎస్ఐని కొట్టాడంట అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. గగన్ ఎప్పటికీ అలా చేయడు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. గగన్ చేయడని తండ్రిగా మీకు నమ్మకం ఉందేమో, కానీ మా ఎస్ఐపై దాడి చేశాడని మా ఎస్ఐయే చెప్తున్నాడు అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. మీరంతా ఎవరో ఇచ్చిన డబ్బుకి కక్కుర్తిపడి ఇలా చేస్తున్నట్టు అనిపిస్తుంది. గగన్ గారేంటో తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా ఇలా చేశారంటే ఎవరూ కూడా నమ్మరు అని భూమి చెప్తూ ఉంటుంది. భూమి, గగన్ని నువ్వు ప్రేమించావు కాబట్టి గగన్పై నీకు ప్రేమ ఉండొచ్చు, అలా అని చెప్పి మేము డబ్బుకి కక్కుర్తి పడ్డాము అనని మా డిపార్ట్మెంట్ వాళ్ళని అంటే ఊరుకోను అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. భూమి చెప్పింది నిజమే ఏసీపీ, మీ ఎస్ఐ డబ్బుకి కక్కుర్తి పడ్డాడు. మీరు స్టేషన్ నుంచి బయటకు వెళ్ళగానే ఆ అపూర్వ వచ్చి మీ ఎస్ఐకి డబ్బులు ఇచ్చింది. కావాలంటే మీ ఎస్ఐ లాకర్ ఓపెన్ చేసి చూడండి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. గగన్ చెప్పేది నిజమేనా అని ఏసీపీ నయని ఎస్ఐని అడుగుతూ ఉంటుంది. అంతా ఉట్టిదే మేడం, అబద్ధం చెప్తున్నాడు అని చెప్పి ఎస్ఐ అంటాడు. అయితే ఒకసారి నీ లాకర్ కీసివ్వు, గగన్ చెప్పేది నిజమో అబద్ధమో ఇప్పుడే తేల్చుకుంటాను అని నయని ఎస్ఐ దగ్గర నుంచి లాకర్ కీస్ తీసుకొని లాక్ ఓపెన్ చేస్తుంది. అందులో డబ్బులు కనిపిస్తాయి. అది చూసి నయని, మీలాంటి వాళ్ళు ఉండబట్టే డిపార్ట్మెంట్లో అందరూ కూడా తప్పు చేశారంటున్నారు అని చెప్పి ఎస్ఐపై ఫైర్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.